హాయ్ అండి. చాలా కాలంగా తమిళనాడులో టూ లాంగ్వేజెస్ పాలసీయే జరుగుతున్నదనమాట. జనరల్గా ఏంటంటే చాలా వరకు మన ఇండియాలో ఏంటంటే 3 లాంగ్వేజెస్ పాలసీ అంటే ఏంటంటే అక్కడ ఏ రాష్ట్రం అయితే ఉన్నదో, ఏ రాష్ట్రం ఏ భాషకు చెందింది అయితే ఉందో ఆ భాష మెయిన్, తర్వాత ఇంగ్లీషు అది ఒకటి. అంటే ఏంటంటే అది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి. మూడో భాష ఏంటంటే హిందీ. అంటే ఏంటంటే దేశ భాష, జాతీయ భాష అని కేంద్రం చెప్తుందనమాట. ఇది చెప్తూ అందరికీ కూడాను హిందీ తప్పకుండా రావాల్సిందే అనేది ఒక రకమైన ఒక ఆంక్ష విధిస్తూ చాలా కాలంగా ఇది 1930 30s నుంచి కూడాను మొదలైంది ఈ వ్యవహారం. అయితే 37 నుంచి 38లో ఇట్లాంటి గొడవ ఒకటి జరిగింది. మూడు మాకు హిందీ అక్కర్లేదు, మాకు తమిళే కావాలి, ఎందుకంటే ద్రవిడియన్ లాంగ్వేజెస్ మేము పాడు చేసుకోవటం మాకు ఇష్టం లేదు కాబట్టి మేము ద్రవిడియన్ మాకు ఇదే చేసుకుంటాము, అట్లా అని మాకు హిందీ కూడా అవసరం లేదు, అవసరమైన వాళ్ళు వాళ్ళు ఎవరో వాళ్ళు పర్సనల్గా నేర్చుకుంటారు, కానీ ఇది ఆంక్షగా విధించి మాత్రం ఇది పెట్టడానికి వీల్లేదు అని చాలా యాజిటేషన్ చేశారు. 38, 39, 40 నుంచి ఒక 40 ప్రాంతాల్లో ఒకసారి చేశారు. ఎందుకంటే ఒక రకంగా ఇంపోజ్ చేయటం అనమాట. ఈ మూడో లాంగ్వేజ్ హిందీని ఇంపోజ్ చేయటం అనేది చేస్తున్నదనమాట కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల మీద. అన్ని రాష్ట్రాలు కూడాను గుడ్డిగా ఫాలో అవుతున్నాయి. అది ఎందుకు ఫాలో అవ్వకూడదు ఏంటి అని కూడా మనం మాట్లాడుకుందాము ఇదే వీడియోలో. అయితే ఇట్లా చేస్తున్నప్పుడు మాకు అవసరం లేదు అంటే 65 నుంచి 68 యాజిటేషన్లు జరిగినాయి. మళ్ళీ 76, 77లో పెద్ద యాజిటేషన్లు జరిగినాయి. నేను చెన్నై మొదట్లో మొట్టమొదటిసారి 77లో వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద యాజిటేషన్లు చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అక్కడ జరుగుతున్నదనమాట. ఎందుకంటే హిందీ ఇంపోజిషన్ మాకు వద్దు అని ప్రతి చోట కూడా పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ కూడాను ఆ బోర్డుల మీద మాత్రం వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేశారంటే తారు పూసి పడేసేసేవాళ్ళు అనమాట. ఇంత ఒక చాలా భయంకరంగాను చాలా సీరియస్గా జరిగింది అప్పుడు ఆ రోజుల్లో. ఈ ఈ ఈ విపరీత ధోరణి కావచ్చు, లేకపోతే ఈ ఈ ప్రోటెస్ట్ కావచ్చు. నిజంగా ఓకే బాగానే ఉంది, హిందీ రావటం మంచిదే, కానీ హిందీయే ఎందుకు రావాలి అని అడుగుతాను నేను. హిందీయే ఎందుకు రావాలి? పోనీ సాంస్క్రిట్ కదా, మనకి పాళీ భాష ముందుండేది, తర్వాత తర్వాత అది పోయి దాని ప్లేస్లో సాంస్క్రిట్ వచ్చింది. సాంస్క్రిట్ ఇంపోజ్ చేయొచ్చు కదా. మూడు భాషలు కావాలంటే ఇప్పుడు మా లోకల్ లాంగ్వేజ్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, ఎందుకంటే ఇంటర్నేషనల్గా పనికి వస్తుందని మంచిదే. ఇంగ్లీష్ కూడా చెప్పాల్సిన ఎవడి ఇష్టం వాడిది అని చెప్తాను నేను. లేకపోతే స్కూల్లో పాఠ్య గ్రంథాల్లో వాటిల్లో వీటిలో Second language, third language English పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే ఇది ఏంటంటే మీరు ఇదే చేయండి, మీరు ఇది చేయాలి, అది చేయకూడదు అని ఒక్కసారి అన్నప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి. అట్లాగే తమిళియన్స్ మనోభావాలు గట్టిగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఒక మన తెలుగు వాళ్ళలాగా ఒక వెన్నుపూస, ఒక స్పైనల్ కార్డు లేని వాళ్ళు కాదు. వాళ్ళు చాలా చాలా గట్టి, వాళ్ళకి చక్కటి చక్కటి రూట్స్ ఉన్నాయి, వాళ్ళకి చాలా మంచి ఆరిజిన్ ఉంది. వాళ్ళు ఏది కూడాను ఏది ఇష్టం వచ్చినట్టుగాను ఏది పడితే అది వాళ్ళు ఎంబైబ్ చేసుకోరనమాట. అయితే మరి హిందీ ఎందుకు? ఇప్పుడు మధ్యప్రదేశ్ ప్రాంతంలో మెయిన్గా హిందీ బాగా వాడతారు. లేకపోతే ఇంకా కొన్ని కొన్ని వాటిలో హర్యానాలో హర్యాన్వీ మాట్లాడతారు, పంజాబ్లో పంజాబీ మాట్లాడతారు, మరి ఒరిస్సాలో ఒరిస్సా భాష, బీహార్లో బీహారీ. ఇవన్నీ అట్లా ఏ ఏ రాష్ట్రానికి సంబంధించింది ఆ భాష ఉన్నప్పుడు ఒక హిందీ మధ్యప్రదేశ్కి చెందిన హిందీయే అందరూ ఎందుకు వాడాలి అంటా నేను. నిజంగా నేను తమిళియన్స్తో ఏకీభవిస్తాను. అదేంటండి మంచిదే కదా హిందీ అంటే. చాలా ఇప్పుడు చాలామంది ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కానీ హిందీ మాట్లాడతారు. తెలంగాణలో మాట్లాడటం ఓకే, బాగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఉర్దూ బేస్డ్ కాబట్టి, ఉర్దూ వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళ మీద సరే చేస్తారు, బాగానే ఉంది. ఒక భాష మాట్లాడటం, ఇప్పుడు నేను భాష 8 భాషల పాటలు పాడతానండి, ఎందుకంటే అది నా పర్సనల్ ఇష్టం. ఇప్పుడు పివి నరసింహారావు గారు ఉన్నారు, ఆయన 17, 18 ఎన్నో చాలా భాషలు ఆయన మాట్లాడేవారు. ఎందుకంటే ఎవరు ఇంపోజ్ చేయలేదు ఆయన మీద, ఆయనకంతా అంతా ఒక వ్యక్తిగతంగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు నేర్చుకుంటారు. నువ్వు చెప్పటం ఎందుకు? ఇప్పుడు సపోజ్ నేను బాగా తిరుగుతూ ఉంటాను, అన్ని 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 ఇంటర్నల్గాను, జాతీయంగాను, అంతర్జాతీయంగా తిరుగుతూ ఉంటాను. నేను తిరుగుతున్నప్పుడు నేను హిందీ బెల్ట్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే నార్త్ ఇండియాకి వెళ్ళినప్పుడు కానీ, మీరు ఎక్కడ వాళ్ళు అంటే నేను తెలుగు అని అంటే ఓహో వణక్కం వణక్కం అంటారు. వణక్కం అని ఎవరినన్నాలో కూడా వాళ్ళకి తెలియదు. పోనీ అంటే ఎందుకు చెప్తున్నానంటే హిందీకి నుండు తమిళకి నుండు తెలుగుకి కూడా తేడా తెలియదు అనమాట. వాళ్ళు ఏదో మన ఏలియన్స్గానో, మనం ఎక్కడో ఏదో ఒక రకమైన అంటరాని వాళ్ళగా మన సౌత్ ఇండియన్స్ని గుర్తిస్తూ ఉంటారు. ఎందుకు అంటే సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ ఎందుకు ఇంపోజ్ చేయటం లేదు? బీహార్లో వాళ్ళకి ఒక తెలుగు, కన్నడనా, కేరళ ఇది కూడా నేర్చుకోండి అని ఎందుకు చెప్పటం లేదు మరి వాళ్ళకి? వీళ్ళు హిందీయే ఎందుకు నేర్చుకోవాలి? హిందీ పర్సనల్, ఇప్పుడు పర్సనల్ ఇంట్రెస్ట్ నేను చెప్పినట్టుగా అది వేరు. ఎందుకు మీరు ఇప్పుడు ఒక దేశంలో ఉన్నప్పుడే ఒక మూల ఒక ఎక్కడో ఒక ఇన్ని భాగాలుగా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, సౌత్, ఈస్టు, వెస్టు, నార్త్ ఇవి ఉన్నాయనుకోండి. నార్త్ ఇండియాలో వాళ్ళకి సౌత్ లాంగ్వేజెస్ తెలియవు, అసలు ఆ 4 భాషలు ఏంటో కూడా తెలియదు. సౌత్ వాళ్ళు అంటే ఒక్క తమిళ్ అనే అనుకుంటారు. ఇది తప్పు కదా. ఎందుకు అనుకుంటున్నారంటే వాళ్ళ తప్పు కాదు అది, అంతే వాళ్ళకి డిస్క్రిమినేషన్ తెలియదు, అంటే తేడాలు తెలియవు అనమాట. భాష భాషకు తెలియదు అనమాట. అది ఎవరి తప్పు అంటే సెంట్రల్ గవర్నమెంట్ తప్పే అంటా నేను. మనకి మనకి మన మీద ఇంపోజ్ చేస్తున్నారు. హిందీ బాగానే ఉంది, మరి అస్సాంలో ఎందుకు తెలుగు మాట్లాడుకోవాలి? లేకపోతే మీరు తెలుగు మూడో భాష మీ మీ ఇష్టము, నాలుగు సౌత్ ఇండియాలో వాడే భాషల్లో మీరు ఒకటి ఎన్నుకోండి అని ఎందుకు వాళ్ళకి చెప్పటం లేదు అని అడుగుతాను నేను. ఇదేంటి అదేమంటే ఇప్పుడు స్టాలిన్ పెద్ద గొడవ చేస్తున్నాడు, పెద్ద మాకు 3 లాంగ్వేజ్ పాలసీ మాకు వద్దు, అక్కర్లేదు, 2 లాంగ్వేజెస్ చాలు, we are very much comfortable with our language policy అంటాడు ఆయన. ఇంకొకటి ఏమంటాడు, అదే దానికి ధర్మేంద్ర ప్రధాన్ ఏమంటాడంటే, ఆయన యూనియన్ మినిస్టర్ ఏమంటున్నాడంటే, మీకు మేము 2100 2100 కోట్లు వాళ్ళు నిలిపేస్తాము ఈ లాంగ్వేజ్కి సంబంధించిన వాటికి వీటికి వీటికి అన్నీ కూడా అని గొడవ చేస్తున్న ఆయన మొదలు. అంటే ఏంటంటే రాబోయే ఎన్నికలు, వచ్చే సంవత్సరం రాబోయే ఎన్నికల, తొందరలో జరగబోయే తమిళనాడు ఎన్నికలను మనసులో పెట్టుకుని ఈ కేంద్ర ప్రభుత్వం ఇలా చేస్తున్నది, నాటకాలు ఆడుతున్నది అంటున్నారు. అనవసరంగా తేనె తుట్టుని కదిపించకండి, అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టండి అని చాలామంది చచ్చిపోయారు కూడా పాపం. చాలామంది ఈ ప్రొటెస్ట్లో, ఈ 3 లాంగ్వేజ్ పాలసీలో తమిళనాడులో ఎంతోమంది యాజిటేషన్లో చచ్చిపోయారు. 60 దశకాల్లో కావచ్చు, లేకపోతే అంతకుముందు కూడా కావచ్చు. ఎప్పుడు కూడాను వాళ్ళకి నచ్చలేదు. మనం ఏదో మనం ఊరికే పడుంటున్నాం కానీ వాళ్ళు అలా పడుండే రకాలు కాదంట. ఎవ్వరికి కూడా ఎవరు పడుండరు, కేరళైట్స్ కూడా అలాగే పడుండరు. కానీ ఏంటంటే వీళ్ళు మాత్రం ఏంటంటే వాళ్ళ మీదకి నెత్తి మీద రుద్దటం అనమాట, మన మీదకి రుద్దటం అనమాట. ఇప్పుడు మనం కూడా 3 లాంగ్వేజెస్ ఎందుకు మనకి ఇంకొక భాష ఇప్పుడు హిందీ తప్ప మరి మనకి అస్సామీస్ కానీ, లేకపోతే పంజాబీ కానీ, లేకపోతే మహారాష్ట్ర పక్కన ఉన్న ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు అది వరకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి పక్కన ఉన్న మరాఠీ భాష మనకి ఎందుకు రాదు? చాలామందికి ఎందుకు రాదు అంటే మా ఈ 3 లాంగ్వేజ్ పాలసీలో మనకి మూడో లాంగ్వేజ్ మనకి ఆప్షనల్గా మనకి మన ఇష్టం వచ్చినట్టు మనం ఇదిగో ఇన్ని రాష్ట్రాలలో ఇన్ని భాషలు ఉన్నాయి కాబట్టి ఇదిగో ఏ భాష కావాలి మూడోది అని మనకి మనం ఎన్నుకునే ఒక రకమైన ఆప్షన్ మనకు ఉండాలంటాను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ లాంగ్వేజ్ ఇష్యూ మాత్రం చాలా రాబోయే కాలంలో మాత్రం రావణ కాష్టం కాబోతున్నదేమో అనిపిస్తున్నది అనమాట. ఈ కేంద్ర ప్రభుత్వాలు పాలసీలు కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఏంటంటే కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మాత్రం ఏకఛత్రాధిపత్యం లాగాను, లేకపోతే మొత్తం ఒక రకమైన ఒక డామినేషన్లోను అందరినీ కూడా నువ్వు తొక్కి పడేయాలి అనే ఒక రకమైన దీనిలో ఈ భాషల విషయంలో మాత్రం ఇలా చేయటం ఏం ముఖ్యంగా నార్త్ ఇండియాను కావచ్చు, సెంట్రల్ ఇండియా కావచ్చు, అక్కడ సౌత్ ఇండియా భాషలు మీరు కూడా నేర్చుకోండి అని వాళ్ళకు కూడా చెప్తే చాలా బాగుంటుంది, అచ్చగా మన మీద నెత్తి మీద ఎక్కే కంటే. సో ఇదండి సంగతి. మీరు కూడా మీ మీ ఉద్దేశాలు ఏంటి, మీకు మీ అభిప్రాయాలు ఏంటి మీరు కూడా కామెంట్లలో రాయండి. ఒకవేళ నేనే కనుక తప్పుగా మాట్లాడినట్టయితే నేను తప్పు అని ఒప్పుకుంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.